నమస్తే అండి. ఈరోజు కథ దెయ్యాలు కూడా మేలు చేస్తాయా? మనోహర్ది జిల్లా కేంద్రమైన నెల్లూరికి పాతిక మైళ్ళ దూరంలో ఉన్న దామవరం అనే గ్రామం. తన గ్రామంలో విద్యాభ్యాసమైన తరువాత నెల్లూరు హైస్కూల్లో చేరి తన గ్రామ సమీపంలో ఉన్న ఆలూరు రోడ్డు అనే రైల్వే స్టేషన్ నుంచి రోజూ ప్యాసింజర్ రైల్లో వెళ్ళి వస్తూ డిగ్రీ పాస్ అయ్యాడు. రిజర్వ్ పోలీసు ఉద్యోగానికి అప్లై చేయటం, కాలేజీలో అతను ఎన్సీసీ క్యాడెట్ అయినందున వెంటనే ఉద్యోగానికి సెలెక్ట్ కావడం, మధురైలో వేయడం, అందులో చేరిపోవడం జరిగింది. ఇరవై ఏళ్ల నుంచి చలనం లేని ఉద్యోగం. ఇప్పుడు హెడ్ కానిస్టేబుల్ అయ్యాడు. అతనికి వివాహమై ఒక కూతురు, ఒక కొడుకు. కొడుక్కి మెడిసిన్లో సీటు వచ్చింది. అమ్మాయికి పెళ్లి చేయాలి, కొడుక్కి ఫీజు కట్టాలి. అతనికి డబ్బు అవసరం. తండ్రికి ఉన్న పాతికెకరాల్లో తన చదువుకు, తన తమ్ముడి చదువుకు, చెల్లెలి పెళ్లికి పది ఎకరాలు కరిగిపోయాయి. తమ్ముడు డిగ్రీ వరకు చదివి ఉద్యోగం దొరక్క ఇంటి దగ్గరే ఉండి వ్యవసాయంలో తండ్రికి చేదోడు వాదోడుగా ఉన్నాడు. తల్లి తండ్రి తాము ఐదెకరాలు ఉంచుకుని తనకు తమ్ముడికి చెరొక ఐదెకరాలు సెటిల్ చేసేశారు. తన ఉద్యోగంలో మిగిలించుకున్నదేమీ లేదు. అప్పులు లేకుండా గుట్టుగా సంసారం నెట్టుకురావడం తప్ప. తన తండ్రికి తమ్ముడికి విషయాలన్నీ చెప్పి ఇబ్బందులు తీరాలంటే తన ఐదు ఎకరాలు అమ్మి పెట్టమన్నాడు. వాళ్ళు సంతోషంగా ఒప్పుకున్నారు. కానీ రేటే రావటం లేదు. తమ పొలాలకు ఆనుకుని ఉన్న పక్కూరి పొలాలు ఎకరా రెండు లక్షలు అమ్ముతూ ఉంటే తమ ఊరి పొలాలు లక్షకు కూడా అడిగేవాళ్ళు లేరు. కారణం పల్లెటూరులో ఉన్న గ్రామ కక్షలు. ఇంతకుముందు సంవత్సరానికొకసారి వచ్చి తల్లిదండ్రుల్ని, తమ్ముణ్ణి, తమ్ముడు పిల్లల్ని కుటుంబంతో వచ్చి పలకరించేవాడు. కానీ ఈసారి ఒక్కడే రైల్లో చెన్నై వచ్చి, చెన్నై నుండి హైదరాబాద్ ఎక్స్ప్రెస్లో నెల్లూరుకి వచ్చి రాత్రి ఎనిమిదిన్నరకు దిగాడు. గంట ఆలస్యమైంది. పక్కనే ఉన్న బస్టాండ్కి వెళ్తే ఎనిమిదింపావుకు తన గ్రామంలో నైట్ హాల్ట్ చేసే ఆఖరు బస్ కూడా వెళ్ళిపోయింది. కాళ్ళీడ్చుకుంటూ మళ్ళీ రైల్వే స్టేషన్కు వచ్చాడు. కాలక్షేపం కోసం ఒక పత్రిక కొన్నాడు. ఇంతలో చీరాలికి వెళ్లే పాసింజర్ రైలు వచ్చింది. దాంట్లో ఎక్కి కూర్చున్నాడు. నారాయణాద్రి ఎక్స్ప్రెస్ కని ఓ అరగంట స్టేషన్లో పెట్టి అది వెళ్ళగానే ప్యాసింజర్ రైలు బయలుదేరింది. నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న పడుగుపాడు స్టేషన్కి వచ్చేసరికి చార్మినార్ ఎక్స్ప్రెస్ వస్తుందని లూప్ లైన్లో పెట్టారు ప్యాసింజర్ని. అది వెళ్ళిన తర్వాత మళ్ళీ బయలుదేరింది ప్యాసింజర్. తన దిగవలసిన అల్లూరు రోడ్డు అనే చిన్న స్టేషన్కి వచ్చి ఆగేసరికి అర్ధరాత్రి పన్నెండు గంటలయింది. రైలు దిగి వెడల్పైన బండిబాట పట్టాడు. అదే రైలు దిగిన ఇద్దరు నడివయసు మగవాళ్ళు, ఇద్దరు అదే వయసు ఆడవాళ్లతో కలిసి ఇతను కూడా నడక మొదలుపెట్టాడు. వాళ్ళు ఇతన్ని పలకరించి ఏ ఊరికి అని అడిగారు. అతను దామవరం అనగానే, ఒక్కడివే పోగలవా? మా ఊళ్ళో పడుకొని రేపొద్దున పోదువుగాని అంటూ జాలి చూపించారు. కానీ తాను వెళ్ళగలను అన్నాడు వాళ్లతో.
కిలోమీటరు నడవగానే వాళ్ళ ఊరు అనంతవరం గ్రామం రావడంతో వాళ్ళు అక్కడే ఆగిపోయారు. ఆ గ్రామం మధ్యలో నడిచి ఊరు దాటి తన ఊరి వైపు నడవసాగాడు మనోహర్. పిండారబోసినట్లు తెల్లని వెన్నెల. జనవరి నెల కావడంతో చలి కొరికేస్తోంది. అర్ధరాత్రి కావడంతో మంచు కురవడం ప్రారంభమైంది. బండ్లబాటైతే నేరుగా ఉంటుంది. మధ్యలో అటూ ఇటూ తిరిగి కాలిబాట, బండిబాట టచ్ అవుతూ ఉంటాయి. నడుస్తున్న మనోహర్కి తన అడుగుల చప్పుడుకు లయబద్ధంగా వెనక ఎవరో వస్తున్న చప్పుడయింది. భయం భయంగా మెల్లగా తల తిప్పి వెనక్కి చూశాడు. ఏమీ లేదు. పది రోజుల క్రితమే వరికోతలు అయిన పొలాలు సమతలంగా కనిపించాయి తప్ప ఎవ్వరూ లేరు. అంతా తన అనుమానం అనుకుంటూ ముందుకు నడిచాడు. పది అడుగులు వేశాడా లేదో వికృతమైన అరుపుతో గుడ్లగూబొకటి అతని తల మీద అతి దగ్గరలో రెక్కలు టపటపలాడిస్తూ వెళ్ళిపోయింది. నడుస్తున్న వాడల్లా భయం భయంగా ఆగిపోయాడు. చుట్టూ చూశాడు. ఎవరూ లేరు. అతనికెంతసేపటికి తను రైల్లో చదివిన దయ్యాలు మేలు చేస్తాయి అన్న కథే పదే పదే గుర్తుకు వస్తూ ఉంది. అందులో ఒక నాటు వైద్యుడు పక్క గ్రామంలో వైద్యం చేసి అడవి మార్గాన ఇంటికి వస్తుండగా ఒక అందమైన స్త్రీ ఎదురై తన పేరు మాయా అని, తనకు దిక్కెవరూ లేరు అంటుంది. పెళ్ళాం చనిపోయిన నాటు వైద్యుడు ఆమెను ఆదరిస్తాడు. అయితే ఆమె అతనికి ఒక కండిషన్ పెడుతుంది. తాను ఏం చేసినా అడగకూడదని. ఒప్పుకుంటాడు నాటు వైద్యుడు. అతనితో కాపురం పెడుతుంది దయ్యం. గంపెడు చాకిరి ఒంటి చేత్తో చేస్తుంది. అతను బీడు పెట్టిన ఐదెకరాల పొలంలో కష్టించి రాజనాలు పండిస్తుంది. అతనికున్న అరడజను మంది ఆడపిల్లల్ని పెంచి పెద్ద చేసి పెళ్లిళ్ళు చేసింది. ఇలా సుఖంగా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు అర్ధరాత్రి ఏదో శబ్దానికి మెలకువ వస్తుంది నాటు వైద్యుడికి. ఇంట్లో ఉండేది తాను మాయా మాత్రమే. తన పక్కనే చాపపరుచుకుని పడుకునే మాయ ఇప్పుడు అక్కడ కనబడలేదు. బయట దొడ్డివైపు వెళ్ళాడు. అక్కడ దిగంబరంగా కూర్చొని నోటిలోంచి పొడుచుకొచ్చిన కోరలతో, పొడవైన చేతిగోళ్లతో ఆవుదూడను చీల్చుకు తింటూ ఉంది మాయ. ఇదెక్కడి ఘోరం అంటూ అరిచాడు నాటు వైద్యుడు. లేచి నిలబడిన మాయ, నేను పిశాచిని, నన్ను ఏమీ అడగనని మాటిచ్చావు నువ్వు, ఇప్పుడు మాట తప్పావు కనుక నేను వెళ్ళిపోతున్నాను అంటూ సుడిగాలిగా మారి శూన్యంలోకి వెళ్ళిపోతుంది మాయ. దూరంగా గబ్బిలాల రెక్కన టపటప శబ్దాలు, నక్కల ఊలలు వినిపించేసరికి ఆ ఆలోచనల నుంచి బయటపడి టక్కున ఆగిపోయాడు. జనవరి నెల కావడంతో చలి ఎక్కువగా ఉంది. దానికి తోడు సన్నగా మంచు పడుతోంది. అనుమానంగా వెనక్కి తిరిగిన అతనికి ఇరవై గజాల దూరంలో నల్లని ఆకారంతో ఒక తోడేలు వస్తూ కనిపించింది. మనోహర్ ఆగగానే అది ఆగింది. వెనుక కాళ్ల మీద కూర్చుంది. ఆశ్చర్యకరంగా దాని నాలుగు పాదాలు తెల్లగా ఉన్నాయి. అది అతడు ఆగగానే నోరు తెరిచి తన తెల్లని కోరపళ్ళు బయటపెట్టింది. కళ్ళు ఎర్రగా జ్వాలల్లా మెరుస్తున్నాయి.
మనోహర్ పై ప్రాణాలు పైనే పోయాయి. చుట్టూ చూశాడు. వరికోతలైన పొలాలు విశాలంగా సమతలంగా కనిపిస్తున్నాయి. ఇంకో రెండు ఫర్లాంగులు నడిస్తే నక్కలవాగు వస్తుంది. ఈ నక్కలవాగు చెరువు కలుజు నుండి వచ్చే నీటి వల్ల ఏర్పడింది. వర్షాలు పడినప్పుడు ఈ నక్కలవాగు పొంగుతుంది. మిగతా అప్పుడు అది ఎండిపోయి ఉంటుంది. ఈ నక్కలవాగు ఒడ్డుకు అటూ ఇటూ ఆరడుగుల ఎత్తున కాకిరేణి చెట్లు గుబురుగా పెరిగి ఉంటాయి. వాటి మధ్యన ఇరుకుదారిన ఈ గట్టు నుంచి వాగులో దిగి ఆ గట్టున మళ్ళీ పైకి ఎక్కి దాటాలి. అవతలి గట్టు దాటగానే ఒక మర్రి చెట్టు చిక్కని కొమ్మలతో జడలు విరబోసుకున్నట్లుంటుంది. దానిమీద దయ్యాలు అనేక సంవత్సరాలుగా నివాసం ఏర్పరచుకుని ఉన్నాయని ప్రతీతి. పగలు మాత్రం అనేక వందల గబ్బిలాలు చెట్ల కొమ్మలను కాళ్లతో బిగించి పట్టుకుని వేళ్లాడుతూ ఉంటాయి. అంతేకాక గుండ్రని తలతో, పెద్ద పెద్ద మిడిగుడ్లతో, సూదంటి రాయి లాంటి ముక్కుతో గుడ్లగూపలు కొమ్మల మీద కూర్చుని ఉంటాయి. రాత్రి కాగానే ఇవి దయ్యాలుగా మారి సంచరిస్తూ ఉంటాయి. మనోహర్కి తన స్కూలు రోజులు గుర్తుకొచ్చాయి. గ్రామంలో ప్రాథమిక విద్య పూర్తి కాగానే నెల్లూరు హై స్కూల్లో చేరాడు. అప్పటికే తమ గ్రామం నుంచి పది మంది పిల్లలు రోజూ అల్లూరు రోడ్డు రైల్వే స్టేషన్లో రైలెక్కి నెల్లూరుకి వెళ్ళి మళ్ళీ సాయంత్రం వచ్చే రైల్లో తిరిగొచ్చేవారు. మనోహర్, అతని స్నేహితుడు కేశవులు వాళ్లల్లో జాయిన్ అయ్యారు. ఎప్పుడైనా సాయంత్రం ఐదు గంటలకు రావలసిన ప్యాసింజర్ రైలు ఆలస్యమై చీకటి పడితే అప్పుడు చూడాలి అసలు పరిస్థితి. తన ఊరి పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఇబ్బంది ఉండేది కాదు. లేకపోతే మాత్రం ప్రతి ఒక్క పిల్లవాడికి ముందు నడవాలంటే భయం, వెనక నడవాలంటే ఇంకా భయం, మధ్యలో నడవాలన్నది కోరిక. అందుకని ఒకరినొకరు తోసుకుంటూ నడిచేవారు. తన మిత్రుడు కేశవులైతే మరీను వణికిపోతూ తన రెండు భుజాల మీద చేతులు వేసి, రేయ్, మా అమ్మకు నేనొక్కడ్నేరా, నువ్వే నాకు దిక్కు, జాగ్రత్తగా నక్కలవాగు దాటించరా అని నన్ను బ్రతిమాలేవాడు. లోలోపల వాడికంటే తనకు చచ్చేంత భయం. నక్కలవాగు సమీపించగానే అందరూ శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని పెద్దగా ఆంజనేయ దండకం చదువుతూ నక్కలవాగులో దిగేవాళ్ళు. తల పైకెత్తి దయ్యాల మర్రి చెట్టు వైపు చూడకుండా తల వంచుకుని గబగబా నడిచేవారు. వాగు దాటి ఫర్లాంగు నడిస్తే కాని తల పైకెత్తేవాళ్ళు కాదు, అంత అంత భయం. అక్కడి నుంచి ఊరు మరో మూడు ఫర్లాంగులు. ఆలోచిస్తూ నడుస్తున్న మనోహర్ తన వెనకనే అతి సమీపంలో అడుగుల చప్పుడు వినిపించేసరికి ఆగిపోయాడు. ఇదంతా ఇందాకటిలా తన భ్రమేనా, లేక నిజంగానే తన వెనుక ఎవరైనా వస్తున్నారా? ఆలోచిస్తూనే భయం భయంగా వెనక్కి తిరిగి చూసి మ్రాన్పడిపోయాడు.
తనకు పదిహేను అడుగుల దూరంలో ఒక జంతువు నిలబడి ఉంది. దాని శరీరమంతా నల్లగా ఉంది. దాని పొడవైన కుచ్చుతోక నేల మీద జీరాడుతూ ఉంది. కళ్ళు చింతనిప్పుల్లా ఎర్రగా మెరుస్తున్నాయి. ఆశ్చర్యకరంగా దాని పాదాలు అంటే గిట్టలు తెల్లగా ఉన్నాయి. ఇతను ఆగి వెనక్కు తిరిగి చూడటంతో అది కూడా ఆగి వెనుక కాళ్ల మీద కూర్చుంది. నోరు పెద్దగా తెరిచి తన తెల్లని కోరపళ్ళు చూపిస్తూ మనోహర్ని భయపెట్టింది. అది ఇంకో తోడేలని అతనికి అర్థమైంది. దయ్యాలు తోడేలు రూపమెత్తి మనుషుల్ని వెంటాడతాయని తాను అనేక ఇంగ్లీషు సినిమాల్లో చూసి ఉన్నాడు. అది ఖచ్చితంగా దయ్యమే అనుకున్నాడు. ఇతను ఎంతసేపు నిలబడ్డా అది కూడా కదల్లేదు. తిరిగి నడవడం మొదలుపెట్టాడు మనోహర్. అది కూడా నడవడం మొదలుపెట్టింది. ఇతను ఆగగానే అది ఆగింది. ఇలా అనేకసార్లు జరిగింది. ఇక లాభం లేదని దారి పక్కనున్న ఒక ఎండుకర్ర చేత్తో పట్టుకుని బయలుదేరాడు మనోహర్. అది దాడి చేస్తే అటో ఇటో తేల్చుకోవాలనే నిర్ణయానికొచ్చాడు. దయ్యమైనా సరే తన ప్రాణాలను కాపాడుకోవటానికి ఎదిరించక తప్పదు మరి. తను త్వరలో వస్తున్నట్లు తన తల్లిదండ్రులకు తమ్ముడికి చెప్పాడు. కానీ ఈరోజే వస్తున్నట్లు చెప్పలేదు. చెప్పుంటే వాళ్ళు రైల్వే స్టేషన్కొచ్చి తనను తీసుకువెళ్లేవాళ్ళు. మనోహర్కి నక్కలవాగు దగ్గరగా కనిపిస్తూ ఉంది. దాని గట్టునున్న దయ్యాల మర్రి చెట్టు జడలు విరబోసుకొని దయ్యాల గృహంలా ఉంది. ఉన్నట్లుండి నక్కల వాగులోంచి ఒక నక్క దీర్ఘం తీస్తూ పెద్దగా ఊలపెట్టింది. దాన్ని అనుసరిస్తూ అనేక నక్కలు పెద్దగా ఊలలు పెట్టసాగాయి. మనోహర్ ఒళ్ళంతా భయంతో జలధరించిపోయింది. ఉన్నట్లుండి భుజం మీద టపీమని చేయి పడేసరికి నీలుక్కుపోయాడు మనోహర్. ఆ దెబ్బ ఇనుపగరిటతో కొట్టినట్లయింది. వణికిపోతూ వెనక్కి తిరిగి చూసిన మనోహర్కి తనను అనుసరించి వస్తున్న నల్లతోడేలు కనిపించలేదు. తన పక్కనే ఒక పొడవైన వ్యక్తి నిలబడి ఉన్నాడు. అతను పూర్తిగా నల్ల సూటులో ఉన్నాడు. చెంపలు కూడా కనబడకుండా తల మీద నల్లని మంకీ క్యాపు, కళ్ళు ఎర్రగా అగ్నిగోళాల్లా ఉన్నాయి. ఆశ్చర్యకరంగా అతను తెల్ల బూట్లు, తెల్ల సాక్సు వేసుకుని ఉన్నాడు. చేతులకు తెల్ల గ్లోవ్స్ ఉన్నాయి. దయ్యాలు రకరకాల వేషాలు వేస్తాయట. ఆ తోడేలే మనిషి రూపంలోకి మారిందేమో అని భయపడిపోయాడు మనోహర్. ఏరా, ఇంకా తోడేలు కోసం ఎదురుచూస్తున్నావా? అదెప్పుడో వెళ్ళిపోయిందిలే. నన్నెవరనుకుంటున్నావు? నీ మిత్రుడు కేశవుల్ని అందా ఆకారం. మనోహర్ అనుమానంగా అతని పాదాల వైపు చూశాడు. అవి ముందుకే ఉన్నాయి. హమ్మయ్యా, బ్రతికి బయటపడ్డానని ఆనందించాడు మనోహర్. తన మిత్రుడే తనకు తోడుగా దొరికినందుకు మనసు కుదుటపడింది. అయినా క్షణాల్లో ఈ తోడేలు ఎలా మాయమైందా అని అతనికి అర్థం కావటం లేదు. ఏది నిజం, ఏది అబద్ధం అనేది నిర్ధారించుకోలేకపోతున్నాడు. భయపడకురా పిరికి సన్నాసి, నేనేం దయ్యాన్ని కాదు. నక్కలవాగు మర్రి చెట్ట పక్కన మాకో పదెకరాల భూముండేది, నీకు తెలుసు కదా. అందులో నాలుగెకరాలు నిమ్మ వేశాను. అవి కోతకొచ్చాయి. అనంతవరంలో కూలీలను మాట్లాడి తిరిగి పొలంలోకి వెళుతున్నాను.
చూసావుగా చలి ఎలా ఉందో. ఇది తట్టుకోవడానికి నల్ల డ్రెస్ అయితే కాస్త వెచ్చగా ఉంటుందని ఇది వేసుకున్నాను. శరీరానికి సరే, మిగతా భాగాలు చలి నుంచి తట్టుకోవాలిగా. అందుకే కాళ్లకు తెల్లబుట్లు సాక్సు వేసుకుని మందు పిచికారీ సమయంలో వాడే గ్లోవ్స్ చేతులకు తొడుక్కున్నాను అన్నాడు. అతను చెప్పిన పాయింట్ సబబే అన్నట్లు తల ఊపాడు మనోహర్. ఏదో అడగబోతుండగా మళ్ళీ కేశవులే అన్నాడు. నువ్వు అడగబోయేది నాకు తెలుసులేరా, ఆ కూలీలను మాట్లాడితే ఎంత పొద్దెందుకు పోయింది అని. ఏదో ఉపలాటం కొద్దీ ఈ చలికి తట్టుకోలేక కాస్త మందేసుకున్నానులే. ఆ కొట్టు ముందే మత్తులో పడి నిద్రపోయాను. ఇప్పుడే మెలకువ వచ్చి వస్తున్నారా అని బిగ్గరగా నవ్వాడు. అతని నవ్వుకి వాగులోంచి వినిపిస్తున్న నక్కల ఊలలు ఆగిపోయాయి. మనోహర్ కూడా భయంతో బిగదీసుకుపోయాడు. ఇద్దరూ పక్కపక్కనే మాట్లాడుకుంటూ చేతులు చేతులు పట్టుకుని నడుస్తున్నారు. కేశవులు చేతుల స్పర్శ చాలా మొరటుగా కర్కశంగా ఉంది. కష్టం చేసిన చేతులు బండబారిపోయాయేమో అనుకున్నాడు మనోహర్. ఇద్దరూ చిన్ననాటి కబుర్లు ఎన్నో చెప్పుకున్నారు. ఆనాటి సంఘటనలు అనేకం గుర్తు చేసుకున్నారు. ఒరే, చిన్నప్పుడు దయ్యాలంటే భయపడి చచ్చేవాణ్ణి. ఇప్పుడు దయ్యాలంటే లెక్కేలేదు. మా పొలం దెయ్యాల మర్రి చెట్టును ఆనుకునే గదా ఉండేది. పెళ్ళైన తర్వాత రాత్రుళ్ళు ఆ పొలంలో కాపలా ఉండి ఉండి దయ్యాలు మచ్చికైపోయాయి నాకు. నేను వాటితో మాట్లాడుతాను కూడా, అవి కూడా నాతో మాట్లాడుతాయి అన్నాడు కేశవులు. ఆ సమయంలో దయ్యాల గురించి మాట్లాడటం, వినడం మనోహరికి ఏమాత్రమూ ఇష్టం లేదు. కానీ అటు తిరిగి ఇటు తిరిగి విషయం దయ్యాల దగ్గరకు తీసుకువస్తున్నాడు కేశవులు. అసలు దయ్యాలున్నాయంటావా? తనకే వినబడేంత చిన్నగా అడిగాడు మనోహర్ భయపడుతూ. కేశవులు దిక్కులు పిక్కటిల్లేట్టు వికటాట్టహాసం చేశాడు. ఒరే పిచ్చి సన్నాసి, నన్నే దెయ్యమనుకుని భయపడిపోయినవాడివి దయ్యాలున్నాయా అని అడగటానికి నీకెంత ధైర్యం అన్నాడు కేశవులు. అది కాదురా అన్నాడు మనోహర్. అవునులే, నువ్వు పోలీసోడివి కదా, దయ్యాన్ని కూడా మనుషుల్ని కాల్చి చంపినట్లు చంపొచ్చు అనుకునుంటావు. ప్రేతాత్మలను మీ తుపాకీ గుండ్లు ఏమీ చేయలేవురా. ఒరే, ఎంత ఎంత పోలీసైనా ముందు మనిషి, తరువాతనేరా పోలీసు. అయినా దేవుడు ఉన్నప్పుడు దయ్యాలు ఎందుకుండవురా అన్నాడు కేశవులు. సరేలేరా, అర్ధరాత్రి వాటి టాపిక్ ఎందుకు, ఊళ్ళో విషయాలు మాట్లాడు రాజీకొచ్చినట్లు అన్నాడు మనోహర్. లేదురా, దయ్యాలున్నాయా లేవా అన్నది ఇప్పుడు తేలాల్సిందేరా అన్నాడు కేశవులు. తను ఏదైతే మరిచిపోవాలని అనుకుంటున్నాడో దానికే వీడు ప్రాధాన్యతనిస్తూ ఉన్నాడు. వీడితో వాదన దేనికని మౌనం వహించాడు మనోహర్.
ఒరే, దెయ్యాలుండేది వాస్తవమేరా. American president Abraham Lincoln White హౌస్లో దయ్యమై తిరుగుతున్నాడని పేపర్లో ఫోటోతో సహా వేస్తే మనం చదివాం కదా. ఈ మధ్య సద్దాం హుస్సేన్ దెయ్యం కూడా తిరుగుతూ ఉందని రుజువులతో సహా పేపర్లో వేశారు. నేను దయ్యాలున్నాయని నమ్ముతున్నానురా అన్నాడు కేశవులు. నేను దయ్యాలున్నాయని నమ్ముతున్నానురా, వీడితో గొడవెందుకని ఎట్టకేలకు అన్నాడు మనోహర్. వెరీ గుడ్, ఇప్పుడు దారిలోకి వచ్చావురా మనోహర్. నీకింకో విషయం తెలుసా? దెయ్యాలు కూడా మేలు చేస్తాయి. అవును, నాకు తెలుసు అన్నాడు మనోహర్ తను చదివిన కథను గుర్తుకు తెచ్చుకుంటూ. నువ్వు నాకు నచ్చావురా మనోహర్ అంటూ మనోహర్ భుజం తట్టి బిగ్గరగా నవ్వాడు కేశవులు. ఆ వికృతమైన నవ్వుకు ఆ ప్రాంతమంతా దద్దరిల్లిపోయింది. ఇద్దరూ అప్పుడే నక్కలవాగు ఒడ్డుకు చేరుకున్నారు. భయం భయంగా ఉన్నా పక్కనే కేశవులు ఉండటంతో ఎలాగోలా నక్కలవాగు దాటి దయ్యాల మర్రి చెట్టును దాటి పొలాల్లోకి వచ్చారు ఇద్దరు. దూరంగా గ్రామంలోని ఎలక్ట్రిక్ దీపాలు మినుకు మినుకుమని మెరుస్తున్నాయి. కొద్ది దూరం నడిచిన తరువాత కేశవులు, ఒరే నేనిక వెళ్తాన్రా, చేలో మోటారు వెయ్యాలి అంటూ ఆగిపోయాడు అక్కడే. కేశవులకు షేక్ హ్యాండ్ ఇచ్చి thanks రా కేశవ్ అని. మళ్ళీ భయం మొదలైంది మనోహర్కి. వెంటనే శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అంటూ పెద్దగా ఆంజనేయ దండకం చదువుతూ ముందుకు కదిలాడు మనోహర్. అతని నమ్మకం మహాశక్తివంతుడైన ఆంజనేయస్వామి దయ్యాలను తన తోకతో చుట్టి నేలకేసి బాది చంపేస్తాడట. అది. వెనక్కి తిరిగి రెండడుగులు వేసిన కేశవులు విసురుగా ముందుకొచ్చి నిలబడ్డాడు. హఠాత్తుగా ఆగిపోయాడు మనోహర్. దరిద్రుడా, మిత్రుడవని దయ్యాలకు భయపడుతున్నావని దగ్గరుండి నిన్ను నక్కలవాగు దాటించి సహాయం చేస్తే చేసిన మేలు మరిచి నన్నే ఆంజనేయస్వామికి పట్టిస్తావా? చూడు నా అసలు రూపం అంటూ తల మీద మంకీ క్యాప్ తీసి నేలకేసి కొట్టాడు కేశవులు. చేతులకున్న గ్లోవ్స్ లాగి పారేశాడు. కాళ్లకున్న బూట్లు సాక్స్ లాగి దూరంగా విసిరికొట్టాడు. నల్ల ప్యాంటు షర్టు విప్పి గాలిలోకి ఎగరేశాడు. ఇప్పుడు మనోహర్కెదురుగా భూమికి రెండడుగుల ఎత్తులో ఓ అస్థిపంజరం ఎగురుతూ కనిపించింది. మరు నిమిషంలో సుడిగాలిలా మారి ఆకాశంలోకి దూసుకుపోయింది. మనోహర్కు కళ్ళు తిరిగినట్లయింది. ఒక వెర్రికేక వేసి స్పృహ తప్పి దభీమని ఉన్న చోటునే పడిపోయాడు. ఉదయం తమ దైనందిన కార్యక్రమాలకు బయలుదేరిన గ్రామస్తులు మనోహర్ను చూసి చెంబులోని నీళ్లు మనోహర్ ముఖం మీద చిలకరించారు. చల్లని నీళ్లు తగిలేసరికి లేచి కూర్చున్నాడు మనోహర్. మనోహర్ బ్యాగు దూరంగా పడుంది. మనోహర్ రాత్రి జరిగిందంతా వాళ్లకు వివరించి చెప్పాడు. అయితే కేశవులు దయ్యం నీక్కూడా కనిపించిందన్నమాట. వాడు బ్రతికున్నప్పుడు వాడి పొలంలో పనిచేసే కూలీల్లో నదురుగా ఉన్న ఒక పిల్లను వలలో వేసుకున్నాడు.
పొలాల్లో కోతలయ్యేంత వరకు పరాయి గ్రామ కూలీలు తాత్కాలిక నివాసం వేసుకొని అక్కడే కొన్ని రోజులుండేవాళ్ళు. రాత్రులు ఈ కేశవులు ఆ పిల్ల రహస్యంగా కలుసుకోవడం గమనించిన కూలీదాని భర్త మాటేసి దయ్యాల మర్రి చెట్టు కింద ఆ వేకువజామున తన భార్యకు వీడ్కోలు చెబుతున్న కేశవుల్ని చంపేశాడు. ఆనాటి నుంచి కేశవులు దయ్యమై తిరుగుతూ చాలామందికి కనిపించాడు. ఇక నువ్వు ఇంటికి వెళ్ళు, ఇంతకాలం నీ పొలం బేరం రాకుండా చేసి చవగ్గా కొట్టేద్దామనుకున్నాడు కేశవులు. వాడు చచ్చి నీకు మేలే చేశాడు. దివ్యంగా ఇక నువ్వు నీ పొలాన్ని మంచి రేటుకు అమ్ముకోవచ్చు. వెళ్ళు నాయనా, ఇంటికి వెళ్ళు అంటూ ఓదార్చాడు ఆ గ్రామస్తుడు. లేచి లేచి నిలబడి బ్యాగ్ అందుకుని భుజాన తగిలించుకుని గ్రామం వైపు నడవడం మొదలుపెట్టాడు మనోహర్. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.